Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. డయాబెటీస్ రాగానే కంగారు పడాల్సిన అవసరం లేదు. డాక్టర్ చెప్పిన ప్రకారం మందులను వాడుతూ ఇలాంటి ఆహారాలను తీసుకుంటే నియంత్రణలో ఉంటుంది. ఇది కాకర ఆకు. చేదుగా ఉండే కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ దాని ఆకుల్లో కూడా చాలా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. కాకర ఆకులను తరచుగా ఆహారంలో భాగంగా తీసుకుంటే కలిగే లాభాలు తెలుసుకుంటే ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వారికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఈ ఆకుల్లో vitamin A, vitamin C, vitamin B complex సమృద్ధిగా ఉండటమే కాకుండా ఐరన్, కాల్షియం, పొటాషియం వంటి ఖనిజ లవణాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇక కాకర ఆకుల్లో కెరాటిన్ అనే ప్రత్యేకమైన పదార్థం ఉంటుంది. ఇది రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. క్రమం తప్పకుండా కాకరకాయల ఆకులతో తయారు చేసిన రసాన్ని తీసుకుంటూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే ఇన్సులిన్ ఉత్పత్తిని కూడా ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఉదయం సమయంలో పరగడుపున ఈ రసాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇక తులసి ఆకులు. ప్రతి ఇంట్లో దాదాపుగా తులసి మొక్క ఉంటుంది. తులసిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డయాబెటీస్ ఉన్న వారికి తులసి ఒక వరం అని చెప్పవచ్చు. డయాబెటీస్ నియంత్రణలో చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి సహాయపడటమే కాకుండా ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరిచే సమ్మేళనాలు తులసిలో చాలా ఎక్కువగానే ఉన్నాయి. తులసి ఆకులు కణాల ద్వారా మెరుగైన గ్లూకోజ్ ప్రవాహానికి సహాయపడతాయని కొన్ని పరిశోధనల్లో తేలింది. తులసి ఆకులను తీసుకుంటే క్రమం తప్పకుండా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. రెండు లేదా మూడు ఆకులను ఉదయం సమయంలో పరగడుపున నమిలి తినవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. ఎలా తీసుకున్నా దీనిలో ఉన్న ప్రయోజనాలు కలుగుతాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడమే కాకుండా ఇన్సులిన్ సమర్థతను మెరుగుపరుస్తాయి. కాబట్టి తులసిని తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే అధిక బరువు సమస్యకు కూడా చెక్ పెట్టవచ్చు. ఇక ఆ తర్వాత కరివేపాకు. మనం ప్రతిరోజు వంటల్లో కరివేపాకు వాడుతూనే ఉంటాం. దీని సువాసన, రుచి అద్భుతంగా ఉంటాయి. వంటలకు మంచి వాసనను, రుచిని అందిస్తాయి. దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వారికి కరివేపాకు ఒక వరమని చెప్పవచ్చు. రోజులో ఉదయం ముఖ్యంగా పరగడుపున నాలుగు లేదా ఐదు ఆకులను నమిలి మింగవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలో నియంత్రించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో vitamin A, vitamin B, vitamin C, iron, calcium వంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచుతాయి. ముఖ్యంగా ఫైబర్ చాలా సమృద్ధిగా ఉండటం వలన ఇది ఆహారం త్వరగా జీర్ణం కాకుండా చేస్తుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా పెరుగుతాయి. అంతేకాకుండా ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీర కణాలు ఇన్సులిన్ని స్పందించకపోవడాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఇక ఆ తర్వాత వేప ఆకులు. వేప ఆకులు కూడా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వేపాకుల్లో ఎన్నో అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. Anti inflammatory, anti ulcer, anti malarial, anti fungal వంటి ఎన్నో లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. అలాగే విటమిన్ ఏ, సి వంటివి కూడా చాలా సమృద్ధిగా ఉన్నాయి. ప్రతిరోజు వేపాకుల రసాన్ని తాగితే ఎన్నో ప్రయోజనాలు. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీమైక్రోబయల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఇన్ఫెక్షన్స్తో పోరాటం చేసే శక్తి మన శరీరానికి అందుతుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. వేపాకులను నమిలి తినవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఎలా తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాన్ని మనం పొందవచ్చు. ఇక మామిడి ఆకులు. మామిడి ఆకులు కూడా రక్తపోటు అలాగే మధుమేహం నియంత్రణలో చాలా బాగా సహాయపడతాయి. మధుమేహం అంటే డయాబెటీస్తో బాధపడే వారికి మామిడి ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి. మామిడి ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. పురాతన కాలం నుండి డయాబెటీస్కి మామిడి ఆకులను ఉపయోగిస్తున్నారు. మామిడి ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలో నియంత్రణలో ఎలా ఉంచుతుందో తెలుసుకుందాం. శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది, గ్లూకోజ్ పంపిణీని పెంచుతుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో చేయటానికి సహాయపడుతుంది. మామిడి ఆకుల్లో పెక్టిన్, ఫైబర్, విటమిన్ సి వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి సహాయపడుతుంది, బరువు తగ్గడానికి, అలాగే డయాబెటీస్ నియంత్రణకు చాలా బాగా సహాయపడుతుంది. మామిడి ఆకులు కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి మామిడి ఆకుల నీటిని తయారు చేసుకుని తాగవచ్చు. ఇక ఆ తర్వాత అవిసె గింజలు. అవిసె గింజల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఒకప్పుడు అవిసె గింజలు చాలా అరుదుగా వాడేవారు. కానీ ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా అవేర్నెస్ పెరిగి అవిసె గింజలను ఎక్కువగానే వాడుతున్నారు. అవిసె గింజలు డయాబెటీస్ నియంత్రణలో చాలా బాగా సహాయపడతాయి. దీనిలో ఉండే ఫైబర్, లిగ్నాన్స్ రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి సహాయపడతాయి. వీటిని దోరగా వేగించి పొడి చేసుకుని వాడచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు, లేదంటే నానబెట్టి కూడా తీసుకోవచ్చు. డయాబెటీస్, అధిక బరువు, జీర్ణ ప్రక్రియ ఇలా అన్ని సమస్యలకు చెక్ పెడుతుంది.
అధిక ఫైబర్, లిగ్నన్స్ ముఖ్యంగా ఈ రెండు రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వలన మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ని తొలగించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు ఆహారంలో భాగంగా తీసుకోవాలి. ఇక చియా సీడ్స్. ఈ చియా సీడ్స్ చిన్నగా ఉన్న వీటి ప్రయోజనాలు మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు పావు స్పూన్ గింజల నీటిలో వేసి నానబెట్టి పెరుగు లేదంటే కూరల్లోనూ కలుపుకొని, లేదంటే నార్మల్గా అలా అయినా వాటర్లో కలుపుకుని అయినా తీసేసుకోవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే ఆల్ఫాలినోలిక్ యాసిడ్స్ భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. Antioxidants, minerals, fibre, omega three fatty acids వంటివి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ గింజలను నానబెట్టి ప్రతిరోజు తీసుకోవచ్చు. కాకపోతే పావు స్పూన్ కన్నా ఎక్కువగా తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకుంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక ఆ తర్వాత దాల్చిన చెక్క. స్పైసెస్లో దాల్చిన చెక్క ఒక అద్భుతమైన గుణాలను కలిగి ఉందని చెప్పవచ్చు. డయాబెటీస్ ఉన్నవారికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండాలి అంటే దాల్చిన చెక్కను ఖచ్చితంగా ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకోవాలి. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆహారాన్ని మంచి రుచిగా చేయటానికి దాల్చిన చెక్క ఎంత బాగా సహాయపడుతుందో డయాబెటీస్ నియంత్రణలో కూడా అంతే బాగా సహాయపడుతుంది. దాల్చిన చెక్క పొడిని నీటిలో వేసి మరిగించి తాగవచ్చు, లేదంటే దాల్చిన చెక్కను నీటిలో వేసి మరిగించి తాగవచ్చు. దాల్చిన చెక్క పొడిని ఆహారంలో అంటే తీసుకునే ఆహారంలో కలుపుకొని కూడా తీసుకోవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు నిర్వహించటానికి క్రోమియం సమృద్ధిగా ఉంటుంది. ఇక ఆ తర్వాత వెల్లుల్లి. వెల్లుల్లిని కూడా మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచటానికి వెల్లుల్లి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక వెల్లుల్లి రోజులో రెండు తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటమే కాకుండా కొలెస్ట్రాల్ తొలగిపోతుంది, బ్లడ్ ప్రెషర్ తొలగిపోతుంది. ప్రతిరోజు రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటే చాలు, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిలు అంటే డయాబెటీస్ పెరిగిందంటే ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటే డయాబెటీస్ నియంత్రణలో ఉండాలి. డయాబెటీస్ ఒకసారి వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇలాంటి ఆహారాలను తీసుకుంటే వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు చెప్పిన అన్ని ఆహారాలు రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి వీటిని వాడి ఈ ప్రయోజనాలను పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.